ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బిఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్కు ఊహించని చేదు అనుభవం ఎదురు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం మనం. తన సొంత ఇలాకా అయిన సిరిసిల్ల పట్టణంలో ప్రచారం నిర్వహిస్తున్నటువంటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు చేదు అనుభవం ఎదురైంది. భూమి తన భూమి తీసుకొని తమకు ఎటువంటి పరిహారం చెల్లించలేదని ఓ మహిళ రైతు కేటీఆర్ను ప్రశ్నించింది. సిరిసిల్ల నియోజకవర్గానికి చెందిన బోనాల లక్ష్మమ్మ అనే మహిళ రైతు తనకున్న రెండెకరాల భూమి పెద్దూరు శివారులో మెడికల్ కళాశాల కొరకు ప్రభుత్వం తీసుకోవడంతో పట్టణంలో కాయగూరలు అమ్ముతూ జీవనం సాగిస్తుంది. ఈ నేపథ్యంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా అటు వెళ్ళిన కేటీఆర్ తన భూమి తనకు ఇప్పించాలని అడిగింది. తన భూమికి బదులుగా ప్లాట్లు ఇస్తామని చెప్పి ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించింది. దీనికి కేటీఆర్ స్పందిస్తూ కలెక్టర్ గారితో మాట్లాడతాను, ఇప్పిస్తామని చెప్పి వినకుండా ఇంకా ఎన్ని రోజులు అని నిలదీసింది. తాము వ్యవసాయం చేసుకునే భూమి తీసుకున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. అనంతరం ఫ్లాట్ ఇప్పిస్తామని చెప్పి ఇవ్వలేదని చెప్పుకొచ్చింది. దీంతో కేటీఆర్ ప్రభుత్వానికి మీరు భూమి ఇచ్చారు, దానికి బదులుగా ప్రభుత్వం కూడా మీకు భూములు కేటాయిస్తుందని అన్నారు. అలాగే మార్కెట్లో సెక్యూరిటీ లేకపోవడం వల్ల కొందరు మాపై దౌర్జన్యాలకు ప్రయత్నం చేస్తున్నారు, వాటిని నిలువరించాలని కోరింది. కాగా బీఆర్ఎస్ అధికారంలో ఉండగా సిరిసిల్ల నియోజకవర్గం పెద్దూరు శివార్లో నిర్మించిన తలపెట్టిన మెడికల్ కళాశాల భవనం కొరకు చేపట్టిన భూసేకరణలో భాగంగా తనకున్న రెండెకరాల వ్యవసాయ భూమిని కోల్పోయింది. దీనికి బదులుగా పట్టణ శివారులో ఇళ్ల కోసం పట్టా భూములు ఇప్పిస్తామని అప్పటి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ భూమి కోల్పోయిన రైతులకు వాటిని ఇప్పటికీ కేటాయించినట్లు తెలుస్తుంది. మొత్తానికి చేదు అనుభవం అయితే కేటీఆర్కు ఎదురైంది.